అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు మౌనంగానే ఎదగమని. ఈ కథ రాసిన వారు కేవి సుమలత గారు. ఇక కథ విందామా? బొమ్మలా తయారై వచ్చి సీట్లో బుద్ధ విగ్రహంలా కూర్చుంటుంది. కాసేపు కంప్యూటర్ దగ్గర కూర్చుని వాళ్ళను వీళ్ళను సాయం చేయమంటూ పిలిచి టిక్ టిక్లు ఆడిస్తుంది. నెల వచ్చేసరికి జీతం డబ్బులు పొట్లం కట్టుకుంటుంది ఎగతాళిగా అన్నాడు ప్రధానోపాధ్యాయుడు గురునాథం. అవునవును సార్, బేషుగ్గా చెప్పారు. పని తక్కువ, ఫలితం ఎక్కువ. ఇలాంటి వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చి మనలాంటి వాళ్ళతో బండచాకరీ చేయిస్తారు అంది స్కూల్ అసిస్టెంట్ శైలజ. గాయత్రికి ఆ మాటలు తనను ఉద్దేశించి అన్నవేనని అర్థమైంది. గుండెల్లోకి గుణపాల్లాగా గుచ్చుకున్నాయి. కనిపించని రక్తస్రావంతో తడిసిన తడి అర్ధతగా మారి ఆమె కళ్ళలోంచి కన్నీళ్లు చుక్కలు చుక్కలుగా చెక్కల మీదికి జారాయి. సార్, ఒక నిమిషం ఉండండి. నేను ప్రైమరీ తరగతి పిల్లలకు అన్ని సబ్జెక్టులో బోధించగలను. నాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి కళ్ళు తుడుచుకుంటూ అంది గాయత్రి. నువ్వు జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరావు. ఒక నెల రోజులు ఒక అమ్మాయిని తోడు తెచ్చుకుని సక్రమంగా పనిచేశావు. తర్వాత ఆ అమ్మాయి రావడం మానేసింది. ఇప్పుడు పనులు చేయలేక అందరి మీద ఆధారపడుతున్నావు. ఇంకా టీచర్ పని చేస్తానంటున్నావు. పిల్లలకు పాఠాలు చెప్పడం అంత సులువు అనుకుంటున్నావా అన్నాడు గురునాథం. నేను చెప్పగలను సార్, ఒకసారి నా టీచింగ్ చూడండి పట్టుదలగా అంది గాయత్రి. చాలు చాలే అమ్మా, నిన్ను ఏమైనా అంటే హెచ్ఎం గారు హృదయం లేనివాడు, జాలి కరుణ చూపించని కర్కోటకుడని అందరూ ఆడిపోసుకుంటారు. కానీ నిజానికి నీకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళని అనాలి అన్నాడు గురునాథం. పడేవాళ్ళ కష్టాలు అనేవాళ్ళకి ఏం తెలుస్తుంది సార్ మీకు? నాకు ఊరికనే జీతాలు ఇవ్వడం లేదు. మనకు క్లాసులకు టైం అవుతుంది, పదండి వెళ్దాము మూతి తిప్పుకుంటూ అంది శైలజ. గాయత్రి మాట్లాడకుండా కూర్చుండిపోయింది. వాళ్ళ చెప్పుల సవడి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది. తర్వాత అక్కడకు తెలుగు మాస్టారు అనంతరాములు వచ్చారు. అమ్మ గాయత్రి, ఈ నెల టీచర్లకు ఇచ్చిన జీతాలు లెక్కలన్నీ రిజిస్టర్లో నమోదు చేయాలి. నేను నీకు సాయం చేస్తాను. నాకు కొంచెం ఖాళీ అవ్వగానే వస్తాను, సరేనా అన్నాడు అనంతరాములు. సరే మాస్టర్ గారు, మీలాంటి వారు సహాయపడుతున్నారు కాబట్టి నేను ఉద్యోగం చేయగలుగుతున్నా అని బాధగా అంది గాయత్రి. దాందేముందమ్మా, నీకు అందరిలా చూపు ఉంటే మా అందరికన్నా బాగా చేసేదానివి. నీకు ఆ మాత్రం సాయం చేస్తే నేనేం కరిగిపోను వెళ్తూ అన్నాడు అనంతరాములు. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా గాయత్రి దిగులుగానే ఉంది. ఏమైంది గాయత్రి, ఎందుకు అలా ఉన్నావు? మళ్ళీ ఎవరన్నా ఏమైనా అన్నారా అంది ఆదమ్మ. అమ్మ, సర్వేంద్రియానం నయనం ప్రధానం అంటారు కదా, మరి అంత ముఖ్యమైన కళ్ళనివ్వకుండా దేవుడు ఎందుకు నాలాంటి వాళ్ళని పుట్టిస్తాడు? అన్ని అవయవాలు ఉన్నవాళ్ళు చేయగలిగినంత పని అవయవలోపం ఉన్నవాళ్ళు చేయలేరని తెలిసి కూడా సాటి మనుషులు ఎందుకు ఎద్దవా చేస్తారు? బాధగా అంది గాయత్రి. అందరూ అలా ఉండరు, కొంతమంది మాత్రమే హేళన చేస్తారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటే నువ్వు ముందుకెళ్ళలేవు అంది ఆదమ్మ. అంతలో భుజాన ఉన్న కండువాతో నుదుట చెమట తుడుచుకుంటూ లోపలికి వచ్చిన జోగులు చెవిన ఆదమ్మ మాటలు పడ్డాయి. అమ్మ గాయత్రి, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు. దేవుడు చేసిన లోపాలకి మనమేమీ చేయలేము. పడ్డ మాటలను తుడుచుకుంటూ ముందుకు వెళ్ళడం తప్ప.
నువ్వు బాధపడితే మేం బాధపడతాం. నువ్వు నవ్వితే మేం నవ్వుతాం కూతురు భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు జోగులు. నాన్న, ఎంత సరిపెట్టుకుందాం అనుకున్నా ఒక్కోసారి మనసు ఊరుకోవడం లేదు. నా కోసం మీరు చాలా కష్టపడుతున్నారు. ఇద్దరూ రెక్కలు ముక్కలు చేసుకుని నాకు చదువు చెప్పించారు. దేవుడి దయ వల్ల నాకు ఒక ఉద్యోగం వచ్చింది. కానీ నా చుట్టూ ఉన్న మనుషులు నాకు ఉద్యోగం చేసే అర్హత లేదు అంటున్నారు అంది గాయత్రి. అమ్మ, లోకం తీరు అలాగే ఉంటుంది. అవన్నీ నువ్వు మనసు మీదకి తెచ్చుకుంటే అడుగు కూడా జరగదు. నీకు కంప్యూటర్ దగ్గర ఉద్యోగం కష్టమైతే ఇంకా చదువుకో. మీ అయ్యకు నాకింకా బలముంది. నిన్ను పోషిస్తాం ధైర్యం చెప్పింది ఆదెమ్మ. గాయత్రి, అనేటోళ్ళు ఎప్పుడూ అంటారు. నీకు ఇంకా చదువుకుంటే కష్టం ఉండదనుకుంటే చదువుకో. మేము ఉన్నంతకాలం నీకు కష్టం లేకుండా చూసుకుంటాం. మేము లేనప్పుడు నీ చదువు నీ ఉద్యోగమే నీకు తోడుంటాయి అన్నాడు జోగులు. అలా అనకు నాన్న, మీలాంటి తల్లిదండ్రులు ఉండడం నేను చేసుకున్న పుణ్యం అంది గాయత్రి. నీలాంటి మంచి పిల్ల పుట్టడం కూడా మా అదృష్టమే కళ్ళు తుడుచుకుంది ఆదమ్మ. మీ అదృష్టం కాదమ్మా, దురదృష్టం మనసులో అనుకుంటూ కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది గాయత్రి. ఆమెను చూస్తున్న ఆదమ్మ జోగులు ఆలోచనలు గాయత్రి పుట్టుక దగ్గరికి వెళ్ళాయి. మీ ఆవిడకు నార్మల్ డెలివరీ అయ్యింది. మీకు ఆడపిల్ల పుట్టింది. పేషెంట్ని గదిలోకి మార్చినాక వెళ్ళొచ్చు జోగులతో అంది లేబర్ గదిలో నుంచి బయటికి వచ్చిన నర్సు. లచ్చిందేవి పుట్టినట్టే మురిసిపోయాడు జోగులు. జేబులో నుంచి 200 రూపాయలు తీసి ఆమెకు ఇవ్వబోయాడు. అతన్ని అదోలా చూస్తూ వద్దు ఉండనివ్వు అంటూ వెళ్ళిపోయింది నర్సు. అప్పుడే లేడీ డాక్టర్ అటుగా వచ్చింది. అమ్మ, నేను లోపలికి వెళ్ళి పిల్లని చూడొచ్చా అని అడిగాడు జోగులు. సరే అన్నట్టు తలాడించింది డాక్టర్. ఏదో చెప్పడానికి సంశయిస్తూ కాసేపు అక్కడే నిలబడింది. జోగులు అదేం పట్టించుకోకుండా పేషెంట్కి ఇచ్చిన గది వెతుక్కుంటూ వెళ్ళాడు. వరుసగా ఉన్న గదులు చూసుకుంటూ వెళ్ళాడు. ఒక గదిలో మంచం మీద పడుకున్న భార్య పక్కన ఖాళీ ఉయ్యాల కనిపించింది. గబుక్కున ఆ గదిలోకి వెళ్ళాడు. అప్పటికే ఏడుస్తున్న ఆదమ్మ గొంతు వినిపించడం వల్ల అయోమయంగా ఆమెను చూశాడు. అది ఎందుకే ఏడుస్తున్నావు? మన ఇంటికి లచ్చిందేవి వచ్చింది కదా అన్నాడు జోగులు. అయ్యా అంటూ ఇంకా ఏడుపు పెంచింది ఆదెమ్మ. నువ్వు పచ్చి బాలింత అలా ఏడవకూడదు అంటూ పాపను స్నానం చేయించి తీసుకువచ్చిన నర్సు అంది. పాపను నాకు ఇవ్వమ్మా అని చేతులు జాపాడు జోగులు. అతని చేతుల్లో పాపను పెట్టి జాగ్రత్త అంటూ వెళ్ళిపోయింది నర్సు. నా బంగారు తల్లి అంటూ పాప ముఖాన్ని చూసిన జోగులు చేతులు వణికిపోయాయి. అది అది పాప పాపకి షాక్ తగిలినట్టు అన్నాడు జోగులు. అవును మామ, మన లచ్చిందేవికి చూపు లేదు బావురుమంది ఆదమ్మ. జోగులకు తన దగ్గరున్న డబ్బులు తీసుకోకుండా వెళ్ళిపోయిన నర్సు చూపులు, తనకేదో చెప్పాలని చెప్పకుండా సంశయించిన డాక్టర్ ముఖం గుర్తొచ్చాయి. వాటి అర్థం ఇప్పుడు తెలిసింది అతనికి. కాసేపు పాప ముఖాన్ని రెప్పవాల్చకుండా చూశాడు. అది లచ్చిందేవికి నువ్వు నేను రెండు కళ్ళు. మనకింకా పిల్లలొద్దు. మన రెక్కలున్నంతకాలం బిడ్డను కాపాడుకుందాం. నువ్వు ఏడవమాకు. మనం ఇప్పటి నుండి బిడ్డ కోసం మాత్రమే బతుకుదాం స్థిరంగా అన్నాడు జోగులు. సరే మామ మనసు దివిటపరుచుకుంటూ కళ్ళు తుడుచుకుంది ఆదమ్మ. ఒంగోలు దగ్గర కొమ్ముల వారి పాలెంలో భూమిని నమ్ముకుని వ్యవసాయం చేసుకునే ఒక రైతు జోగులు. పెళ్ళయ్యాక ఆదమ్మ కూడా అతనితో పాటు నాగలి చేత పట్టింది. గాయత్రిని పైసా పైసా కూడబెట్టి అన్ని ఆసుపత్రులు తిప్పారు. మీ పాపకు వచ్చింది గ్లూకోమా. దగ్గరగా ఉంది లీలగా కనిపిస్తుంది.
ఆపరేషన్ చేస్తే చూపు మెరుగుపడవచ్చు అన్నారు ఓ ప్రముఖ నేత్ర వైద్యుడు. ఆనందంతో ఉక్కిరిబిక్కిరైన జోగులు, ఆదెమ్మ ఆపరేషన్ చేయించడానికి సిద్ధపడ్డారు. 2 ఏళ్ల వయసులో గాయత్రికి ఆపరేషన్ చేయించారు. కానీ దురదృష్టవశాత్తు ఉన్న చూపు కూడా పోయింది. వారి ఆశలన్నీ బూడిదలో పోసిన పన్నీరయ్యాయి. చెమటోడ్చి సంపాదించిన డబ్బులన్నీ కూడబెట్టి ఒంగోలులోని పూయింగ్ జోసెఫ్ అంధులు చదివే పాఠశాలలో చేర్పించారు. గాయత్రి ఏకసంథాగ్రాహి. ఏదైనా వెంటనే నేర్చుకునేది. 9వ సంవత్సరం వచ్చిన తర్వాత ఉన్న కుంట పొలం అమ్మేసి మళ్ళీ గాయత్రికి సర్జరీ చేయించారు జోగులు దంపతులు. ఆపరేషన్ జరిగాక లీలగా అప్పుడప్పుడు కనిపించేది. దానికే వారు ఆనందపడిపోయారు. మరో 4 ఏళ్ల తర్వాత ఆపరేషన్ చేస్తే మరికొంత దృష్టి మెరుగుపడుతుంది అన్నారు వైద్యులు. అప్పటి నుండి ఆదమ్మ, జోగులు కౌలు భూమి తీసుకుని వ్యవసాయం చేయడం, కూలి పనులకు వెళ్ళడం, ఇది అది అనకుండా కష్టపడి పనులు చేస్తూ డబ్బులు కూడబెడుతున్నారు. తిని తినకుండా కూడబెట్టిన సొమ్ముతో గాయత్రికి 10వ తరగతి అయ్యాక మళ్ళీ ఆపరేషన్ చేయించారు. అప్పుడు మొదట కనిపించిన విధంగా చూపు లీలగా వచ్చింది. గాయత్రి ఇంటర్ వరకు అదే స్కూల్లో చదువుకుంది. రికార్డు చేసిన పాటలన్నీ శ్రద్ధగా విని పరీక్షల్లో ఆమె చెబుతుంటే ఆమెకు బదులుగా నియమించిన స్క్రబ్ రాసేవాడు. తీరా ఫలితాలు వచ్చినప్పుడు ఆమెకు వచ్చిన మార్కులు చూసి బోరు బోరున ఏడ్చింది గాయత్రి. ఎందుకమ్మా, పాసయ్యావు కదా అని అంది ఆదమ్మ. అమ్మా, నేను అన్ని ప్రశ్నలకు సరైన జవాబులు చెప్పాను. కానీ ఏర్పాటు చేసిన స్క్రబ్ అన్నీ రాయలేదు. ఎప్పుడూ ఇంతే జరుగుతుంది. నాకు చూడటం వస్తే ఇలా జరిగేది కాదు కదా. చురుకుగా రాయలేని వాళ్ళని పెడితే ఎలా? బాధపడింది గాయత్రి. అమ్మా, ఇక ముందు జాగ్రత్త పడు. అలా బాగా రాసేవాళ్ళని పెట్టుకునే అవకాశం ఉందేమో తెలుసుకో ఓదార్చింది ఆదమ్మ. గాయత్రి ఇంటర్మీడియట్ పూర్తయ్యాక జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం పరీక్షల నోటిఫికేషన్ పడితే రాసింది. దివ్యాంగుల కోటాలో ఒంగోలులోని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉద్యోగం వచ్చింది. అమ్మా, నాన్న, ఇక నుంచి మీ కష్టంలో పాలు పంచుకునే అవకాశం నాకు వచ్చింది ఆనందంగా అంది గాయత్రి. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే మాకు అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు తల్లి ఆనందంగా అన్నారు ఇద్దరు. గాయత్రి, నీకు తోడుగా ఒక మనిషిని తీసుకు తెచ్చుకోవాలి అన్నాడు స్కూలు ప్రధానోపాధ్యాయుడు గురునాథం. గాయత్రికి సహాయం చేయడం కోసం బడికి వెళ్తావా అని పక్కింటి అమ్మాయిని గిరిజను అడిగింది ఆదమ్మ. నెలకు 5,000 రూపాయలు ఇస్తే వెళ్తానంది గిరిజ. గిరిజ డిగ్రీ చదివింది. గాయత్రితో పాటు 2 నెలలు తోడుగా వెళ్ళింది. గాయత్రికి వచ్చే 12,000 రూపాయల్లో జీతంలో 5,000 గిరిజకు ఇస్తే ఆటోకి 2,000 పోగా కటింగ్స్ పోను చేతికి 4,000 రూపాయలు వచ్చేవి. అక్కా, నా పని నేనే చేసుకుంటాను గిరిజతో అంది గాయత్రి. అలా గిరిజ పని మానేసింది. గాయత్రి అప్పటి నుండి తనే టాక్సీ సహాయంతో పని చేసుకుంటుంది. మధ్య మధ్యలో అనంతరాములు మాస్టారు సహాయం తీసుకుంటుంది. అమ్మా, నాన్న ఎందుకు అలాగే కూర్చుండిపోయారు? పిలిచింది గాయత్రి. ఆలోచనల్లోంచి తేరుకుని ఇద్దరూ గాయత్రి వైపు తిరిగారు. నాకు ఆఫీస్ వర్క్ కంటే టీచర్ ఉద్యోగం చేయాలనుంది. నేను ఉద్యోగం చేస్తూనే ప్రైవేటుగా చదువుకుంటాను అంది గాయత్రి. అమ్మా, అందుకు మేమేం చేయాలో చెప్పు, నీకు సహాయంగా ఉంటాం అన్నాడు జోగులు.
గాయత్రికి వాళ్ళ మాటలు కళ్ళు చెమర్చాయి. మాస్టర్ గారు, నేను ప్రైవేటుగా డిగ్రీ చదవాలనుకుంటున్నాను. అందుకు పాఠాలు రికార్డు చేసే వ్యక్తి కావాలి. తెలుసుకుని చెప్పగలరా అని అనంతరాములు గారిని అడిగింది గాయత్రి. తప్పకుండా తెలుసుకుంటాను గాయత్రి అన్నాడు మాస్టారు. కొన్ని రోజుల తర్వాత గాయత్రితో ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీకి అప్లై చేయించాడు మాస్టర్. గాయత్రి, మా అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు. నీ గురించి చెప్పాను. నీకు తను పాఠాలు చెబుతానన్నాడు. సాయంత్రం ఇక్కడికి వస్తారు. మీ ఇద్దరికీ పరిచయం చేస్తాను అన్నాడు మాస్టర్. వర్ధన్ స్కూల్ దగ్గరికి సాయంత్రం వచ్చాడు. వాళ్ళిద్దరికీ పరిచయం చేశాడు మాస్టర్. అలా వర్ధన్ శిక్షణలో గాయత్రి డిగ్రీ, బిఎడ్ పూర్తి చేసింది. ప్రభుత్వ ఉపాధ్యాయురాలి ఉద్యోగం కూడా సంపాదించుకుంది. ఆమెకు అన్ని పరీక్షలకు స్క్రబ్గా వర్ధన్ తోడు ఉన్నాడు. ఆ తర్వాత ఆమె పీజీ కూడా పాస్ అయింది. నేను పాఠాలు చెప్పడానికి పనికిరానన్న వారి హేళన నాలో కసి పెంచింది వర్ధన్ గారు. దేవుడి దయ వల్ల మీరు నాకు సహకరించారు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను పీజీ పరీక్షల రిజల్ట్స్ వచ్చిన రోజు అంది గాయత్రి. గాయత్రి, నువ్వు ఏమీ అనుకోనంటే నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను అన్నాడు వర్ధన్. మీరు నన్ను ఏదైనా అడగొచ్చు వర్ధన్ గారు అంది గాయత్రి. నేను జీవితాంతం నీకు తోడుగా ఉండాలనుకుంటున్నాను. అది నీకు ఇష్టమైతేనే. ఈ విషయం మా నాన్నగారికి ఎప్పుడో చెప్పేశాను. కానీ నువ్వు అనుకున్న గమ్యం చేరిన తర్వాతే నీతో మాట్లాడాలనుకున్నాను మృదువుగా అన్నాడు వర్ధన్. నా మీద జాలితో నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా వర్ధన్ గారు? తలదించుకొని అంది గాయత్రి. లేదు, నీకు కళ్ళు లేకపోయినా ఆత్మవిశ్వాసం ఉంది. మంచి అంతరంగం ఉంది. అలాంటప్పుడు నువ్వు జాలిపడే దశలో ఉన్నావనే ఆలోచన ఎందుకు వస్తుంది? అయినా దేవుడు అవయవలోపం ఇచ్చినప్పుడు వాళ్ళకు దివ్యజ్ఞానం ఇస్తాడంటారు. దానితో చూస్తే నీకు నా మనసులోని ప్రేమ కనిపిస్తుంది అన్నాడు. వర్ధన్ గారు, చాలామంది అలా అపోహ పడతారు. అవయవలోపం ఉన్న వాళ్ళకు అలాంటి జ్ఞానం ఏమీ ఉండదు. సకలాంగులకు ఉన్నదానికన్నా తక్కువ పరిజ్ఞానం ఉంటుంది. అన్ని విధాలుగా లోపం కనిపిస్తూనే ఉంటుంది. అది బయటి వారికి తెలియకుండా అందరిలా ఉండాలని ఎక్కువ తాపత్రయం చూపిస్తాం అంతే అంది గాయత్రి. అయితే నా ప్రేమ మాటో అన్నాడు వర్ధన్. మీలాంటి వ్యక్తి నా చెయ్యి పట్టుకుని జీవితాంతం నడిపిస్తానంటే కాదనే మూర్ఖురాలిని కాదు. ఈ విషయం వింటే మా అమ్మ నాన్న కూడా నాకన్నా ఎక్కువ సంతోషిస్తారు అంది గాయత్రి. వర్ధన్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. అయితే మన పెళ్లికి ముహూర్తం పెట్టించమని ఇళ్లలో చెప్పడమే తరువాయి గాయత్రి చేయి పట్టుకుంటూ ఆనందంగా అన్నాడు వర్ధన్. కథ సమాప్తం.